Welcome to my channel Lucky Properties Jangaon district అండి. ఇది బీటీ రోడ్డు, బీటీ రోడ్డుకు జస్ట్ వంద ఫీట్లు మాత్రమే ఉంటుంది. ఈ రెడ్డి ప్రాపర్టీస్ అండి. చుట్టుపక్కల ఎటు చూసినా రెండు కిలోమీటర్ల మేర ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సైల్ ఉన్నది. ఇది ఎలాంటి అన్నదమ్ముల పంచాయతీ గొడవలు కిరికిరి లేవండి, కోర్టు కేసులు గిట్లా. ఈ బార్డర్ వచ్చేసి ఈ బార్డర్ ఇది వంకాయ తోట అండి. ఇది బా ఇది బార్డర్, ఇది బార్డర్తోని సేమ్ అట్లా స్కేల్ నాలుగు మూలలు ఉంటుంది. కాకపోతే కొద్దిగా పొడుగు ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. రెడ్డి ప్రాపర్టీ ఇది. ఎలాంటి కిరికిరి కానీ అన్నదమ్ముల పంచాయతీ కోర్టు కేసులు కానీ ఎలాంటివి లేవండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్లియర్ ప్రాపర్టీ. ఆయనకు ఎమర్జెన్సీ ఉండి అమ్ముకుంటున్నాడు. మనకి ఇక ఇందులో బాట కావాలి, ఇంకా కొంచెం ఎక్కువ ఉండాలి. ఇది పద్నాలుగు ఫీట్లు పన్నెండు ఫీట్లు మాత్రమే ఉంటుంది. ఇంకొంచెం బాట ఎక్కువ కావాలంటే కూడా వేసిస్తారు వాళ్ళే రైతులు. ఓకేనా? ఇది జనగామ డిస్టిక్ మాత్రం ఓన్లీ ఆరు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. విలేజ్కి మాత్రం హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. బీటీ రోడ్డుకు మాత్రం వంద ఫీట్లు మాత్రమే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ కోసం మీరు వెతుకుతున్నారనుకో అయితే ఇది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దీనికి చెరువు కూడా అతి దగ్గరలో ఉంటుందండి. చెరువు బాగుంటుంది. ఇది విలేజ్ ఇది, ఓకేనా? ఈ విలేజ్ పైకి చెరువు ఉంటుందండి. మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మండల పరిధి కూడా దగ్గర ఉంటుంది. ఇటు ఇటు మండలానికి దగ్గర ఉంటుంది, జనగాం డిస్టిక్ దగ్గర ఉంటే జనగాం మండలం కిందనే వస్తుంది అంతా కలిసి. రిజిస్ట్రేషన్ కూడా జనగాంలోనే అవుతుందండి. హైదరాబాద్కి మాత్రం నీకు అవి ఎంత అంటే బరాబరు ఎనభై మూడు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. డెబ్బై తొమ్మిది ఎనభై అంటే ఎనభై మూడు ఎనభై ఆరు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఓకేనా? మరి ఇది మనకు ఏ విలేజ్ కింద వస్తుంది అనేది తర్వాత నేను చెప్తానండి. ఓకేనా? బాగుంటుందండి ఇది శైలు. మనం ఇలాంటి క్లియర్ టైటిల్ ఓసీ ల్యాండ్ తర్వాత బీసీ ల్యాండే పెడతామండి. ఎస్సీ ఎస్టీ ల్యాండ్ మనం అసలు జోలికి పోము. ఒకవేళ పోయినా క్లియర్ ఉంటే మాత్రమే అందులో కూడా ఛానల్లో చెప్తాను ఎస్సీ ఎస్టీ అని. ఓకేనా? Please subscribe, share and like. Thank you for watching. B T road బండి పోతుంది కానీ అది బీటీ రోడ్డుకున్నదండి. ఫర్ ఎకర్ మాత్రం ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నాడు, ఫార్టీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే ఇస్తాడంట. ఓకేనా? Thank you.